హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thota Vaari HariVillu. So వాటి వీడియో ఏంటంటే, ఇది మన జేజమ్మలు అమ్మమ్మలు వాళ్ళు తినేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళు పొద్దున్న వండిన అన్నాన్ని సాయంత్రం మిగిలితే ఇలా చేసుకొని తినేవాళ్ళు మార్నింగ్ అనమాట. చద్దన్నం అనమాట. దాంట్లో కొంచెం పాలు పెరుగు అది వేసుకొని చేసుకొని తెల్లారి తినేవాళ్ళు అనమాట. ఎప్పుడైనా ఓల్డ్ is gold కదా. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, నేను అన్నం వేడిగా వండాను. మా అమ్మ ఏం చేసేదంటే వేడన్నమే వండేది. వేడన్నం వండేసి ఇలాగ ఒక గిన్నెలో వేసేసుకునేది. ఇదిగోండి, అన్నం ఇలాగ వేడన్నం వండి పెట్టేసేది. దీంట్లో పాలు, ఇది నేను పొద్దున్నే కాసాను పాలు అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రిపూట పది అవుతుంది. ఇప్పుడు నైట్ టైం తీస్తున్నాను అనమాట. మనం ఇది రాత్రిపూట ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ తినొచ్చు. చాలా బలం అనమాట. పిల్లలకు కూడా పెట్టండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో పాలండి. నేను వేడి చేయట్లేదు పాలు, ఎందుకంటే అన్నం వేడిగా ఉంది కాబట్టి పాలు వేడి చేయట్లేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం పెరుగు వేసేసుకుందాం. పెరుగు అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసే వాటర్ పోసేవాళ్ళు. అలాగే పెరుగు కూడా ఎక్కువ వేసేవాళ్ళు, పాలు తక్కువ పోసేవాళ్ళు అనమాట. కానీ నేనేం చేస్తానంటే ఇప్పుడు పాలు ఎక్కువ పోసాను. ఇదిగోండి, ఇలాగా చూడండి, నేను పాలు ఎక్కువ పోసాను, పెరుగు వేసి కలిపేసాను. ఇప్పుడు ఇందులో ఇదిగోండి పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు ఇలాగ ముక్కలు కట్ చేశాను, ఇవి వేసేసుకుందాం. ఇవి అన్నంలో ఊరతాయి కదండి, తెల్లారేపటికి మాత్రం చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ పొద్దున్నే మీకు చూపిస్తాను. ఇది మార్నింగ్ కల్లా చక్కగా పెరుగు పాలలో తోడుకుపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయల్ని లోపలికి పెట్టుకుందాం.
మీరు కావాలంటే ఇంకొంచెం నీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం పాలైనా పోసుకోవచ్చు. సరే, మా అమ్మాయి పోయమంటుంది, కొంచెం పాలు పోద్దాం. నా దగ్గర పాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ పోస్తున్నాను. ఇప్పుడు ఇలా మూత పెట్టేసేద్దాం. రేపొద్దున చూద్దాం మళ్ళీ ఎలా ఉందో, మీకు రేపొద్దున చూపిస్తాను. చాలా హెల్దీ అండి, పిల్లలకి పెద్దవాళ్ళు అందరూ తినవచ్చు అనమాట. ఇదిగోండి, రాత్రి మనం చక్కగా వేడన్నంలో పాలు పోసి చక్కగా తోడు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, నేను అన్నీ పాలేనండి, నీళ్ళేం పోయలేదన్నమాట. ఇప్పుడు మనం కొంచెం వాటర్తో కలుపుకొని తినచ్చు. ఇదిగోండి, ప్లేట్లో పెట్టుకుందాం. దీని దీంట్లో చూడండి, పచ్చిమిరకాయ ఉల్లిపాయ చక్కగా ఊరింది. కొంచెం తింటే చాలండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా బలం అన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదా ప్లేట్లో. ఇప్పుడు దీంట్లో సాల్ట్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని ఇదిగోండి వాటర్. పెద్దల మాట చద్దన్నం మూట అంటారు కదండి, అలాగే ఇది చద్దన్నం అనమాట. రాత్రి మనం వేడి వేడిగా వండుకొని ఇలా పెరుగులో పెట్టుకున్నాం కదా. ఇదిగోండి, చాలా బాగుందండి అసలు, చాలా హెల్దీ అనమాట. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పండి, తిని ఎలా ఉందో చెప్పండి. సో ఇదండి ఇవాళ వీడియో. మన పెద్దవాళ్ళు చేసిన, అమ్మమ్మలు జేజమ్మలు చేసిన నాటి వాళ్ళు తినే చద్దన్నం అనమాట. ఇది చల్లన్నం అని కూడా అనొచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మరి పెడితే మీ ముందు ఉంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.